దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ఎల్లప్పుడూ ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి మిమ్మల్ని కాపాడి అభివృద్ధిలోకి తీసుకుని వచ్చి నడిపించి భద్రపరచునుగాక. ఆమేన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి రాజుల రెండవ గ్రంథం 20వ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కాలంలో హిజ్కియా రాజుకి ఓ మరణకరమైనటువంటి రోగము సంభవిస్తుంది. భక్తుడును ప్రవక్త అయినటువంటి యెషయా దేవుని చేత ప్రేరేపింపబడి ఈ వర్తమానాన్ని హిజ్కియాకు తెలియజేయడానికి ప్రభువు పేరట పంపబడతాడు. ఆ సందర్భంలో యెషయా ఏదైతే గ్రహించాడో ప్రభువు దగ్గర నుండి దానిని క్షుణ్ణంగా హిజ్కియాకు తెలియజేసిన తరువాత ఎటువంటి మరణ శాసనమునైనను ఎటువంటి పరిస్థితినైనను మార్చగలిగినటువంటి ఆయుధము హిజ్కియా దగ్గర ఉన్నది. హిజ్కియా దగ్గర ఆ ఆయుధం ఉన్నదన్నటువంటి విషయాన్ని హిజ్కియా గ్రహించి దానిని ఉపయోగించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఏం జరిగిందో పరిశుద్ధ లేఖన గ్రంథాల్లో ఈ అధ్యాయాన్ని మనం చదివినట్లయితే మనకు అర్థమవుతుంది. హిజ్కియా ఒక్కడి దగ్గరే ఆ ఆయుధం ఉందా అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే లేదు, మనందరి దగ్గర కూడా అటువంటి ఆయుధము కలిగి ఉన్నది. కానీ అది ఆయుధమని మనం భావించము. భావించకపోగా దాని ద్వారా ఏమీ జరగదు, దాని ద్వారా మన జీవితంలో ఎటువంటి కార్యము జరగదు అన్నటువంటి ఆలోచన కలిగి మనం ముందు కొనసాగిపోతూ ఉంటాం. చూడండి, అదే రకమైనటువంటి సందర్భాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే బలశాలుడైనటువంటి సంసోను ఫిలిష్తీయుల చేతిలో పట్టబడ్డాడు. పట్టబడినప్పుడు, అతను బంధింపబడినప్పుడు ఫిలిష్తీయులు అతను ఎగతాళి చేస్తున్నారు. ఏది నీ బలం ఎక్కడా? నిన్ను ఎవరు కాపాడగలరు? మా చేతిలో ఆయుధాలున్నాయి, మా చేతిలో బాణాలున్నాయి, మా చేతిలో కత్తులున్నాయి, నీ దగ్గర ఏముంది? నీ బలం ఎక్కడని ఎగతాళి చేస్తుంటున్నప్పుడు, నవ్వుతున్నప్పుడు, హేళన చేస్తున్నప్పుడు, అటువంటి సందర్భంలో సంసోనికి గాడిద దవడ ఎముక కనిపిస్తుంది.
గాడిద దవడ ఎముక వైపు సంసోను చూస్తున్నప్పుడు, తేరు చూస్తుంటున్నప్పుడు, దానిని ఎత్తుకున్నప్పుడు కూడా ఎగతాళి చేసేవారు, వీడు ఈ గాడిద ఎముకతో ఏం చేయగలుగుతాడు, మన దగ్గర ఉన్నటువంటి కత్తుల కంటే ఆ గాడిద ఎముక అంత బలము కలిగినదా అన్నటువంటి విషయాన్ని ఎత్తి చూపిస్తూ భయంకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఏం జరిగిందో ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. ఆ గాడిద ఎముకతో ఎగతాళి చేసి నవ్విన ప్రతి దవడని కూడా విరగగొట్టాడు సంసోను. బలహీనమైనదేదో, ఏదైతే మనుషుల దృష్టికి పనికిరాదనిపిస్తుందో, ఏదైతే మనుషుల దృష్టికి యోగ్యము కాదనిపిస్తుందో, అటువంటివి మన జీవితంలో ఎంత కార్యాలు చేయగలుగుతాయో పరిశుద్ధ లేఖన గ్రంథాల్లో చాలా స్పష్టముగా లిఖింపబడి ఉన్నది. మరణకరమైనటువంటి రోగమును సంభవించినప్పుడు ఆ రోగము నుండి తప్పించగలిగేటువంటి ఉపాయము, తప్పించగలిగేటువంటి ఒక గొప్ప ఆయుధము హిజ్కియా దగ్గర ఉన్నది, అదే ప్రార్థన. ఈ దినాన నీ బలహీనతలలో ఏదైతే నీవు ప్రభువుని వెతకడానికి ప్రయత్నం చేస్తున్నావో, అంటే నీకు ఒక బలహీనత ఏర్పరచబడింది, నీ శరీరంలోకి ఒక బలహీనత ప్రవేశించింది, నీ జీవితంలోకి ఒక పరిస్థితి ప్రవేశించింది. ఆ పరిస్థితి నుండి నువ్వు బయట పడడానికి గల మార్గములు, ప్రత్యామ్నాయ సహాయాలు వెతికావు, అయినను కూడా ఎక్కడా నువ్వు సక్సెస్ అవ్వలేదు. దానికి తోడు నీవు ప్రార్థన చేయకపోవడం వల్ల, ప్రార్థన చేసిన దాని యందు విశ్వసించకపోవడం వల్ల, ప్రభువు మీద నమ్మకం ఉంచకపోవడం వల్ల నీ జీవితంలో ఇంతకాలము ఓటమి, చేదును ఎదుర్కొంటున్నావేమో. మరణకరమైనటువంటి శాసనం నుండి తనని తప్పిస్తూ 15 సంవత్సరముల ఆయుష్ను పొడిగించినటువంటి ఆ హిజ్కియా ప్రార్థన ఏదైతే ఉందో, ఆ ప్రార్థనతో తన దేవుణ్ణి సంధించడం వల్ల ప్రవక్త గడప దాటక ముందే తిరిగి దేవుని వాక్కు ప్రవక్తకి ప్రత్యక్షమయ్యి, ఇదిగో తనకి ఎటువంటి మరణము సంభవించదన్నటువంటి మాటని తిరిగి తెలియచేయమని యెహోవా దేవుడు యెషయాని ప్రేరేపించాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో దుష్టుడు నీ దగ్గరకు వస్తాడు, దుష్టుడు నిన్ను ముట్టడానికి ప్రయత్నం చేస్తాడు. మనం అందరం అపవాదికి భయపడుతున్నంత విధముగా దేవునికి భయపడేటువంటి స్థితిలో ఉన్నామా? ఇదిగో మన బలహీనతే సాతానుకు సింహాసనముగా మనం మారుస్తున్నామా? ఓ ముళ్ళ కంచెలాగా నీ హృదయం మారినప్పుడు, ఎటువంటి మాటను కూడా వినలేనటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు, నీవు చేస్తున్నదే నీకు కరెక్ట్గా నీవు భావిస్తున్నప్పుడు, అటువంటి జీవితంలో నుండి ఇప్పుడు నువ్వు బయటకు వచ్చావు. ఆ జీవితం నాకొద్దు, అది మరణకరమైనటువంటి జీవితం అని బయటకు వచ్చావు. దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించావు, దేవుని మీద ఆధారపడ్డావు. కానీ నీ జీవితంలో ఒక మార్పు అనేది ఇంకా కలగట్లేదు. అంటే నీవు సంపూర్ణంగా దేవుని యందు భక్తి కనపరుస్తున్నావా? మరణాన్ని సహితము నీ కోసము మార్చగలిగినటువంటి దేవుని ఎదుట నీవు ప్రాధేయపడగలిగితే, బైబిల్ గ్రంథంలో లిఖింపబడి ఉంది, పూర్ణ హృదయముతో మనం యెహోవా యొద్ద ప్రార్థించిన యెడల క్షమించడానికి ఆయన ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయడన్నటువంటి మాట. నీవు పూర్ణ హృదయంతో ఆయన సన్నిధిలో నీవు అర్థించిన యెడల నీ పాపాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించగలిగినటువంటి సమర్థుడు ఆయన.
కానీ మరలా నువ్వు వాటి జోలికి పోకూడదు. ఈ దినాన్ని ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను చెప్పదలుచుకున్నటువంటి మాట ఏంటి అంటే, నీ బలహీనతలు నిన్ను ఏవైతే అలవర్చుకుని ఉన్నాయో, నీ చుట్టూ నిన్ను సరౌండ్ చేసి ఉన్నాయో వాటి నుంచి బయట పడగలిగినటువంటి శక్తి నీకు లేకపోవచ్చు. కానీ వాటి నుండి నిన్ను తప్పించి నీకు విజయాన్ని అనుగ్రహించగలిగినటువంటి దేవుణ్ణి నీవు సంధించగలిగితే, ఆ దేవుని హృదయాన్ని నీవు గుర్తెరగలిగి ఈ దినాన్ని నీ పాపాలని ప్రాధేయపడుతూ ఆయన సన్నిధిలో ఒప్పుకోగలిగితే, అది మరణకరమైన రోగమైనా అయి ఉండొచ్చు, భయంకరమైనటువంటి పరిస్థితి అయినా అయి ఉండొచ్చు, తీరని సమస్య అయినా అయి ఉండొచ్చు, ఎటువంటి జటిలకరమైనటువంటి పరిస్థితి నుండి అయినా నిన్ను తప్పించడానికి కలిగినటువంటి సమర్థుడు నీ పక్షానున్నాడు అన్నటువంటి మాటని మరొక్కసారి ఆయన నీకు జ్ఞాపకం చేస్తుండగా లోకం వైపు చూడొద్దు. ఈ లూసిఫర్ అన్నటువంటి ఆ దురాత్మ ఏదైతే ఉందో దేవుడు కలుగమంటే కలిగినటువంటిది. దేవుడు వద్దు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది. కానీ ఎందుకు వెళ్ళిపోనివ్వట్లేదు దేవుడు అని అంటే, అనేక రకమైన పరీక్షలు గుండా మనం నడవాలి. ఓ జీవితాన్ని మనం సంపాదించుకోవాలి, ఓ ఆశీర్వాదకరమైన మనం మెట్లు ఎక్కాలి అని అంటే ప్రతి ఒక్కరు రాత్రి రాత్రిలోనే గొప్పవారైపోలేరు. ప్రతి ఒక్కరి చరిత్ర మనం చదివినప్పుడు, మనం వినినప్పుడు ఎన్ని కష్టాలు అనుభవించి వచ్చారో తెలుస్తుంది. ఇక ఈ జీవితంలో కష్టం అనేది లేకపోతే, ఈ లోకంలో నీవు బ్రతుకుతున్న బ్రతుకుకి కష్టం అనేది లేకపోతే, నీవు అభివృద్ధి పొందినప్పుడు ఇతరులకి సాక్ష్యంగా నీ జీవితం మారదు. కష్టము రావాలంటే దేవుడు నిన్ను కష్టపెట్టడు. దురాత్మ సమూహాలు దేవుని పేరట దేవుని ఫోటో వేసుకుని ఏమొస్తాయంటే, ఇదిగో ఇది దేవుడు నిన్ను శ్రమ పెడుతున్నాడు, నీవు దేవుని బిడ్డవే అయితే దేవుడు నీకెందుకు సహాయం చేయటం లేదన్నటువంటి దుర ఆలోచన కలిగినటువంటి ఒక దురాత్మ నిన్ను అనేక సందర్భాల్లో ప్రేరేపిస్తుందన్నటువంటి విషయాన్ని నీవు మర్చిపోయేటువంటి స్థితిలో నిన్ను దిగజారుస్తాయి అవి. ఈ లోకములో నిన్ను కలిపివేయడానికి నీ దగ్గరకు వస్తాయి అవి. ప్రియ దేవుని బిడలారా, ప్రియ దేవుని జనాంగమా, దేవుని చేత ఏర్పరచబడిన వారం మనం. పూర్వకాలము ఏ రకమైతే కఠినమైన హృదయము కలిగి దేవుని యొక్క మూల పాఠాలను మర్చిపోయి లోక ఆశల వైపు తిరిగి నశించిపోయిన వారిని అనేక మందిని మనం బైబిల్ గ్రంథంలో చూచాం. కానీ అటువంటి స్థితిలో మన ప్రాణము ఈ భూలోకం మీదే లయమైపోకూడదని దేవుడు నిన్నొకసారి నన్నొకసారి మరలా హెచ్చరిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవే పరిస్థితిలో ఉన్నా సరే నీకోసం పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుని ఎదుట ఈ దినాన్ని నీవు మోకరించి ప్రార్థన చేయగలిగితే, నీ బలహీనత సాతానుకు సింహాసనముగా ఎలా మారిందో, నీ బలమైనటువంటి ప్రార్థన, ఆ బలహీన స్థితిలో ఉండే నీవు కారుస్తున్న కన్నీరు నీ విజయానికి సింహాసనముగా మారునుగాక. అటువంటి కృప, ధైర్యము, నిశ్చయత దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నిఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ దినాన ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి మాతో నీవు స్పష్టంగా మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచిన రీతిని బట్టి నీకు స్తోత్రాలు ప్రభు. ఎక్కడ నలిగిపోయినటువంటి స్థితిలో, విరిగిపోయినటువంటి స్థితిలో సహాయము కోసం అలమటిస్తున్నటువంటి బిడ్డలతో నీవు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు ప్రభు. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని విని సిద్ధపడుతున్నారో, పాప క్షమాపణ నిమిత్తమై, పరిస్థితుల నుండి విడుదల నిమిత్తమై, ఆయా భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితుల నుండి విడుదల నిమిత్తమై ప్రార్థిస్తున్నారో, యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామములో ఏ పరిస్థితులు బిడ్డల జీవితాల్ని కృంగదీస్తున్నాయో ఆ పరిస్థితులన్నిటి నుండి సంపూర్ణమైన ఉపశమనం బిడ్డలకి కలుగునుగాక. అప్పుల బాధల చేత భయంకరమైనటువంటి వడ్డీలు కట్టుకోలేక, లోన్ ఈఎంఐస్ కట్టుకోలేక, క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టుకోలేక ప్రభా ఆత్మహత్యకు పాల్పడుతున్న కుటుంబాలు అనేకములు ఉన్నాయి నాయన. అటువంటి అప్పుల బాధల నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పులు తీర్చుకోగలిగేటువంటి ప్రభానైన శక్తిని, సామర్థ్యతను, ఉపాయాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ దగ్గర విచారణ చేయగలిగేటువంటి ఆ ఆలోచన రానికుండా బిడ్డల జీవితాలని ఈ లోకంలోకి కలిపివేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాల నుండి సంపూర్ణమైన విడుదల బిడ్డలకి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే నలిగిపోయినటువంటి స్థితిలో, విరిగిపోయినటువంటి స్థితిలో రోదిస్తూ ప్రభానైనా భర్త ప్రేమను నోచుకోలేక, తల్లిదండ్రుల ప్రేమను నోచుకోలేక, బిడ్డల ప్రేమను నోచుకోలేక ప్రభా అవమానకరమైనటువంటి స్థితిలో రోధిస్తున్నారో ప్రభా, ఒంటరి స్థితిలో బ్రతుకుతున్నారో ప్రభా, బిడ్డలందరి హృదయాల్ని ధైర్యపరచండి. వారి కుటుంబంలో సమాధానాన్ని అనుగ్రహించండి. దాంపత్య జీవితంలో ప్రేమను అనుగ్రహించండి. విడిపోయినటువంటి కుటుంబాల మధ్య సమాధానాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తల్లల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ క్రీస్తు పరిచర్యలో ప్రభానైనా నీ బిడ్డలుగా వాడబడుతున్న వారిని నీవు అనేక స్థితిలో నిలబెడుతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఉన్నత స్థితిలో బిడ్డల్ని హెచ్చించబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఇంకను బిడ్డలు ప్రభానైనా బహుబలముగా వాడబడులాగున, ఫలించులాగున ప్రభా, ఉన్నత స్థితికి ఓర్చులాగున ప్రభానైనా బలా నమ్మకమైన దాసుడా, బలా నమ్మకమైన దాసురాలా అనిపించుకునేటువంటి స్థితిలో బిడ్డలు ఉండునాగున నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో నీ సఫలీకృతను అనుగ్రహించండి. పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలకి నీ జ్ఞానాన్ని అనుగ్రహించండి. చదువు నిమిత్తమైనటువంటి పరీక్షలైతే అత్యధికమైనటువంటి మార్కులతో పాస్ అవ్వగలిగినటువంటి కృపను అనుగ్రహించండి. ఆ పరీక్ష హాల్లో ఒక అదృశ్యమైన వ్యక్తిగా బిడ్డల పక్షాన నీవు నిలబడమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. ఉద్యోగ నిమిత్తమైనటువంటి పరీక్షలైతే జ్ఞానాన్ని అనుగ్రహించండి. సిద్ధపాటు కలిగి ముందు కొనసాగిపోగలిగినటువంటి ప్రభానైన సమయోచిత జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి ఘన విజయాన్ని అనుగ్రహించి ఉన్నత స్థితిలో నీ బిడ్డలను ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఆయా విదేశాలకు వెళ్లాలని ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న బిడ్డల కుటుంబాలకి సంరక్షణను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగాలు లేక అలమటిస్తున్నారో ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహ సంబంధాల కోసం చూస్తున్నారో మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. సెటిల్మెంట్స్ కోసం జీవితంలో ఎదురు చూస్తూ అయానైనా ఆ బిడ్డల ప్రవణన యోగక్షేమాల నిమిత్తమై వారి బాగోగుల నిమిత్తమై ప్రార్థిస్తున్న తల్లిదండ్రుల ప్రార్థనను ఆలకించి నీ చిత్త ప్రకారములో ప్రతి బిడ్డ జీవితంలో ఉన్నత స్థితిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దిన దీవెలతో నింపి నడిపించండి. గర్భఫలాలు లేక బాధపడుతున్న బిడ్డలకి అయా వారి దాంపత్య జీవితంలో అయా నేను సంతానాన్ని చూచు భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే వారి ప్రియులను, ఆత్మీయులను ఆత్మీయ స్థితిలోకి నడిపించిన దైవ సేవకులను కోల్పోయారో ఆ హృదయాలకి నెమ్మదిని అనుగ్రహించి ఆ సంఘంలో ప్రభాని నీవే ప్రభాని ఆ లోటుని తీర్చి ఆ బిడ్డల కుటుంబాల ఆ లోటుని తీర్చి నడిపించి కాపాడమని ప్రార్థిస్తుండగా నీ సహాయాన్ని అనుగ్రహించమని. బలహీనమైనటువంటి విశ్వాసి నీ సన్నిధిలో మోకరించినప్పుడు బలమైన అదిగో ప్రవణైన పాత్రగా నీవు మారుస్తావని సెలవిచ్చినటువంటి మాట బిడ్డలందరి పక్షాన నెరవేర్చమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.